దేవుడు నాతో మాట్లాడితే ఎంత బాగుండు నిజంగానే, ఎవరన్నా నా తోడుగుండి నాకేమన్నా పవర్స్ ఉంటే బాగుండు. చిన్నపిల్లలకి ఎక్కువ ఈరోజు యాంగ్జైటీ లేదంతా. ఆనాడు సినిమాల్లో వాటిలో దేవుడు భక్తి సంబంధంగా ఉండేవి. ఈనాడు ఏమంటాయి ఏముంటున్నాయి ఏంటంటే జబర్దస్త్లో ఉంటున్నాయి. హల్లెలూయా. చిన్న పిల్లలతో సహా అందరూ కూడా పాపానికి బానిస అవుతున్నారు. దేవుడు ఒకే ఒక మాట అన్నాడు, అయితే చల్లగా ఉండు లేదా వెచ్చగా ఉండు, కానీ నునువెచ్చని స్థితిలో నువ్వు ఉండకూడదు. మన బిడ్డలు ఈ రోజు ఎలా పెరుగుతున్నారండి? ఫోన్ ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి చిన్నపిల్లలు. ఏదన్నా చూసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎటువంటి మలినాలతో మీరు నింపడానికి ఇష్టపడుతున్నారండి మీ పిల్లల్ని? ఏదన్నా లోకంలో తీసుకెళ్లేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు దేంతో నింపుతున్నారో చూసుకోండి మీ పిల్లలు. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, దేంతో నింపుతున్నారో మరలా ఆలోచించుకోండి. హల్లెలూయా. అందుకనే ఒక మనిషి తన జీవిత కాలంలో మేలైనది మీ బిడ్డలకు ఇవ్వాలంటే వారిని దేవుడి సన్నిధికి తేవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో మన చిన్న బిడ్డలు ఎదుగుతూ ఉంటారో వారు మేలైన మాటలతో పెరుగుతారు, దేవుడి ఆత్మశక్తి కలిగిన మాటలతో పెరుగుతారు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆత్మశక్తి వారిలోకి వస్తుందో, దేవుడి ఆత్మ ప్రేరణ వారిలోకి వస్తుందో, దేవుడి ఆత్మ నడిపింపు వారిలోకి వస్తుందో, వారు ఆ యవ్వన స్థితిలో ఉన్నప్పుడు కూడా వారు త్రొట్టిల్లరండి. ఒక మాట ఉంటది, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుతారని. కానీ వారు దేని చేత వారి నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యాన్ని బట్టి దాన్ని శ్రద్ధగా చదువుట బట్టినే కదా. ఈ శ్రద్ధ భక్తి అనేది దేవుడి సన్నిధిలోనే దొరుకుతుంది. హల్లెలూయా.